అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. ఆనంద సాంద్రము పొంగెనాలో అమర కాంతిలో ఆది దేవుని చూడాసింప మనసు పయనమైతిని. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు. విశ్వాస యాత్ర దూరమెంతైనా ఇందుగా తోచెను. వింతైన శాంతి వర్షించె నాలో విజయ పదమున. విశ్వాల నేడి దేవకుమారుని వీక్షించు దీక్షతో. విరజిమ్మే బలము ప్రవహించే ప్రేమ విశ్రాంతి నొసగుచు. అందాల తార అరుదించే నాకై అంబర వీధిలో. అవతారమూర్తి యేసయ్య కీర్తి అవని చాటుచు.
ప్రార్థించుదాం. అన్ని వేళలకును అన్ని సమయములకును సృష్టికర్తవైన మా దేవ, సర్వాధికారివైన నా తండ్రి, నీకు స్తోత్రాలు. తండ్రి, ఈ దినమున ప్రభువా, నీ యొక్క జన్మదినము వేడుకలో మరి ప్రపంచమంతయు జరుపుకుంటున్న ఈ శుభదినాన్ని మీరు దీవించి ఇచ్చినందుకు స్తోత్రాలు, వందనాలు. తండ్రి, నిన్ను ఘనముగా కీర్తించే కృపను మాకు దయచేసినందుకు స్తోత్రాలు. తండ్రి, మీరు ప్రేమించిన ఇచ్చిన గడిచిన మాసమంతయు ప్రభువా, మరి నవంబర్ 25వ తేదీ నుండి ఈ యొక్క డిసెంబర్ 25వ తేదీ వరకు ప్రభువా, మా యొక్క సంఘంలో మరి ప్రతి దినము భజనపూర్వకముగా నిన్ను దర్శించి నీ నామాన్ని కీర్తించుటకు సంఘంలో మరి పిల్లలు పెద్దలు భజన పూర్వకముగా సేవకరముగా నువ్వు నడిపించినావు తండ్రి, స్తోత్రాలు. అవును తండ్రి, మరి ఈ యొక్క మాసమంతు మమ్మలను కంటి పాప వలె నీ కాపుదల ఇచ్చినందుకు వందనాలు, స్తోత్రాలు. తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభువా, నీ యొక్క క్రిస్మస్ ప్రోగ్రాములు మేము జరుపుచుండగా, అయా, మా అధ్యక్షుడివై, మా తండ్రివై, నీ దయ, నీ ప్రేమ మాపై కుమ్మరించి ఇక్కడ చేస్తున్న ప్రతి ఈ యొక్క ఆటల్లో ప్రభువా, చేస్తున్న వారిని నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తిని, బలమును, జ్ఞానమును, మరి చేస్తున్న ప్రతి కార్యమును, ప్రతి అవసరమును నీకు సమర్పించి, ఈ కార్యక్రమం ఆది నుండి అంతవరకు మీరే జరిపించి, మీకు మహిమకరముగా, మాకు దీవెనకరముగా ఈ కార్యక్రమం నడిపించమని నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య నామమును బట్టి ఈ యొక్క కార్యక్రమం ఆరంభిస్తున్నాం తండ్రి. ఆమేన్. తండ్రికి, కుమారుడికి, పరిశుద్ధాత్మ సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ కార్యక్రమం అంతయు నీవు మా ముందు ఉండి సఫలపరిచి, దీవించి, నీ సమాధానం మాకు అనుగ్రహించునుగాక తండ్రి.
ఆమేన్. बोलो यीशु महाराज की। Happy, happy Christmas. Merry Merry Christmas. బాల యేసురాజుకి.